హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ అనేది ఆల్రెడీ తమ్నైల్లో చూసింటారు. ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే, ఒకానొక ఊరు, ఆ ఊరిలో జరిగిన యథార్థ సంఘటన. ఆ ఊరి పేరు, ఆ దేవస్థానం పేరు, ఈ స్టోరీలో ఉన్న వ్యక్తుల పేర్లు ఇందులో ప్రస్తావించట్లేదు. మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా పేరు నవీన్. మా ఊరిలో జరిగిన సంఘటన గురించి తెలియజేయాలనుకుంటున్నా. ఏ ఊరిలో అయినా దేవస్థానాలు, గోపురాలు పడగొట్టి పునర్నిర్మించాలంటే చాలా వరకు పరిహారాలు, సమయం, సందర్భాలు చూసుకుంటారు. కానీ మా ఊరి పెద్దలు చేసిన పెద్ద తప్పు వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో చెప్పాలంటే ఇప్పటికీ నాకు చాలా భయంగా ఉంది. అయినా సరే ఇది మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మాది ఒక అందమైన పల్లె. పచ్చని పొలాలు, కల్మషం లేని మనుషులు, రంగులు తెలియని మనుషులు. అబ్బా, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయండి. అయినా మీకు పల్లెటూర్ల గురించి చెప్పాల్సిన అవసరమే లేదనుకోండి. మా ఊరిలో ఉన్న ఒక దేవస్థాన గోపురం శిథిలాస్థానానికి వచ్చింది. ఆ గోపురానికి ఎన్నిసార్లు పెయింట్ వేసినా చూడడానికి బాలేదని ఆ దేవస్థాన కమిటీ మెంబర్స్, ఆ ఆలయం యొక్క పూజారి ఒక నిర్ణయం తీసుకున్నారు. మా ఊరి గ్రామస్తులు, ఊరి పెద్దలు, ఆలయ పూజారి, ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ చేరి ఒక నిర్ణయం తీసుకున్నారు అని చెప్పగా, అదేంటంటే కొత్త గోపురాన్ని నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. తరువాత పూజారి తనకు తెలిసిన పరిహారాలు చేయటం మొదలుపెట్టారు. ఊరి చుట్టూ పసుపు దారాలతో వలయాన్ని ఏర్పరిచి కొన్ని పూజలు చేసి ఊరిని దిగ్బంధించారు. ఎందుకంటే దుష్టశక్తులు ఊరిలోకి రాకుండా కాపాడడానికి. ఇదంతా దేనికి అని అనుకోకండి. గోపురం పడగొట్టక ముందే శాంతి పూజలు. తరువాత పూజారి గారు కొన్ని గ్రంథాలని పరిశీలించి ఒకరోజు, ఒక తేదీ, ఒక సమయం గురించి ఆలయ అధికారులకు చెప్పారు. తరువాత అనుకున్న తేదీకి అమావాస్య దగ్గరుండటం వల్ల తన గురువుని ఒకసారి విచారించి వస్తాను అని గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఈలోపు పూజారి చెప్పిన తేదీ రానే వచ్చింది. ఇంకా పూజారి రాకపోవటంతో పూజారి చెప్పిన తేదీకే గ్రామస్తులు ఆలయ గ్రామాన్ని పడగొట్టేశారు. ఇక్కడే ఊరి ప్రజలు చేసిన అతిపెద్ద తప్పు. వెళ్ళిన పూజారి ఇంకా ఎందుకు రాలేదు అని విచారించకుండానే ఆలయ గోపురాన్ని పడగొట్టేశారు. పూజారి రానే వచ్చారు. పూజారి వచ్చేసరికి ఆలయ గోపురం పడగొట్టడంతో ఒక్కసారిగా పూజారి ఎంతో భయభ్రాంతులకు లోనయ్యారు. అయ్యో అపచారం, అపచారం, నా వల్ల ఎంత పెద్ద తప్పు జరిగిపోయింది అని తల బాదుకున్నారు. అప్పుడు గ్రామస్తులు విచారిస్తే ఏం జరిగింది పూజారి గారు అని అడగ్గా, మనం ఎంత పెద్ద తప్పు చేశాము అని చాలా బాధపడ్డారు. ఎందుకని అడగ్గా మా గురువుగారు ఏం చెప్పారంటే, అమావాస్య అయిన మూడవ రోజు తర్వాత ఈ కార్యక్రమాలను మొదలు పెట్టొచ్చని సూచించారు. అంతలోపే నేను రావటం ఆలస్యం అవ్వటం, మీరు గోపురం నేలమట్టం చేయటం జరిగిపోయింది. ఇది విన్న దగ్గర నుంచి ప్రజల్లో ఒక భయాందోళన మొదలయ్యింది. పూజారి గారు గ్రామస్తులు దగ్గర ఇలా అన్నారు, మనల్ని మనం కాపాడుకోవడానికి కొన్ని నియమాల్ని పాటించాలి. ఇంట్లో దీపం వెలిగించాలి. చీకటి పడకముందే గ్రామస్తులు గ్రామం చేరుకోవాలి. ఊరి ఊరి బయట జరిగిన చావులు ఊరి బయటే, అంత్యక్రియలు ఊరి బయటే చేసేయాలని, అర్ధరాత్రులు బయట తిరగకుండా ఉండటం, పొలాలకు చెరువు గట్లకి వెళ్ళేవారు ఒంటరిగా వెళ్ళకపోవడం మంచిది అని చెప్పారు. ఈ నియమాలు గ్రామస్తులందరూ తప్పక పాటించాలి అని చెప్పారు. ఊరి ప్రజలు ఎంతో భయపడుతూ ఉండంగానే అమావాస్య రానే వచ్చింది. మా గ్రామంలో కొన్ని రోజులుగా అనా అనారోగ్యంతో బాధపడుతున్న రంగయ్య అమావాస్య రోజే చనిపోవటంతో కుటుంబానికి కాకుండా ఆ గ్రామస్తులకి చాలా పెద్ద సమస్యగా మారింది. కానీ ఇప్పుడైనా కుటుంబస్తులు పూజారి గారిని సంప్రదించకుండానే తొందరగా అంత్యక్రియలు ముగించాలని శవాన్ని ఊరి బయటకు తీసుకెళ్లారు. ఇంతలోపే ఓ వ్యక్తి వచ్చి ఈరోజు ఈ రోజు కాకుండా ఒకరోజు ఉంచి తరువాత రోజు అంత్యక్రియలు జరిపించాలని పూజారి గారు చెప్పారు అని కుటుంబస్తులకు చెప్పారు. దీనిని విన్న కుటుంబస్తులు తాము ఏమి చేస్తున్నాము అనే ఆలోచన లేకుండా ఊరి బయటకు వెళ్ళిన శవాన్ని ఊరి లోపలికి తీసుకొచ్చారు. సమస్యలు అనేవి ఇక్కడి నుంచే మొదలయ్యాయి. తర్వాత రోజు రంగయ్యకు అంతిమ సంస్కారాలు ఊరి బయటే ముగించారు. మా గ్రామంలో జ అనర్థాలు తెలియని నేను మా గ్రామం వదిలి వెళ్ళి సిటీలో చదువుకుంటున్నా. నేను మా ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలని నేను మా ఊరి మా ఊరికి బయలుదేరా. మా గ్రామానికి చేరుకోవడానికి అర్ధరాత్రి అయిపోయింది. మా ఊరి బస్టాండ్లో దిగిన నాకు తోడు లేకపోవటంతో కాస్త భయానికి లో లోనయ్యాను. కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్తుండగా ఇంతలోనే చీకట్లో ఎవరో నిల్చుకున్నట్టు ఉన్నారు. అది నేను గమనించాను. ఎవరిది అని అడగ్గా, నవీన్ నేన్రా రంగయ్యను అన్నాడు. హమ్మయ్య, అయ్యో బాబాయ్ నువ్వా, నేను ఇంకా ఎవరో అనేసి అనుకున్నాను కాస్త ఊపిరి పీల్చుకుంటూ. అయినా ఇంత సమయంలో ఇక్కడేం చేస్తున్నావు బాబాయ్ అని అడగ్గా ఆయన ఆశ్చర్యకరమైన సమాధానం ఇచ్చారు. నేను ఉండేది ఇక్కడేరా అని అన్నాడు. ఇదేంటి బాబాయ్ ఇలా మాట్లాడుతున్నావు, ఊర్లోకి వెళ్తాము అని పిలవగా ఇప్పుడు నేను ఊర్లోకి రావటం కుదరదు అని అన్నారు. నేను మనసులో అయినా కుటుంబంతో ఏదైనా గొడవ పడి ఉంటారేమో, అందుకు ఊర్లోకి రావటం లేదు అనేసి అనుకున్నాను. ఇంతలోపు మా ఇల్లు రానే వచ్చింది. నేను ఇంటికి వెళ్ళిపోయాను. మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి చాలా ఆశ్చర్యపోయారు. అదేంటిరా ఇంతసేపటికి వచ్చావు, బుద్ధి అనేది ఉందా అని చి బుద్ధి అనేది ఉందా అని చివాట్లు పెట్టారు. తరువాత తినేసి పడుకున్నా. మరుసటి రోజు ఇంటి బయట కూర్చుని ఉండగా మా చిన్ననాటి స్నేహితుడు మా రంగయ్య బాబాయ్ వాళ్ళ అబ్బాయి కనపడగానే పలకరించాను. అదేంటిరా మీ నాన్న ఊరి బయట ఉన్నారు, ఇంటికి రమ్మంటే రాకుండా చిరాకుగా మాట్లాడారు. దానితో నేను ఒక్కడినే వచ్చేశాను, మీకు ఏదైనా గొడవలు గొడవలా అని అడిగాను. ఇక్కడే తన స్నేహితుడు అదిరిపోయే మాట చెప్పాడు. రెండు రోజుల క్రితమే చనిపోయిన మా నాన్న నీకు ఎలా కనపడ్డాడురా అని అడిగారు. ఒక్కసారిగా భయానికి లోనయ్యిన నేను, ఏంట్రా మాట్లాడుతున్నావు, నేను మీ నాన్న బ నాన్నను బస్టాండ్ నుంచి మన ఊరి దాకా మాట్లాడుకుంటూ తీసుకొచ్చాను అనేసి అన్నాడు. దాంతో నా స్నేహితుడు నీకేదో పిచ్చి పట్టినట్టుందిరా అని అనుకుంటూ వెళ్ళిపోయాడు. తరువాత నేను మా నాన్న దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పాను. మా నాన్న చాలా భయపడ్డారు. అమావాస్య రోజు చనిపోయిన వ్యక్తి కనపడటమా, రాత్రి సమయంలో బయటకు వెళ్ళొద్దు అని గ్రామంలో జరిగిన విషయాలు మొత్తం పూసగుచ్చినట్టు చెప్పారు. తరువాత ఆంజనేయ స్వామి దండకాన్ని చదివి చదివి పడుకున్నాను. నా విషయం ఇలా ఉండగా పూజారి గారు ఊరికి కీడు జరిగిందని వారి గురువు గారికి విన్నవించుకోగా వాళ్ళు పరిహారం చెప్పటంతో ఆ పరిహారం చేశాము. ఊరి ప్రజలంతా కలిసి గుడి గోపురాన్ని నిర్మించుకున్నాము. తరువాత అంతా మంచిగానే జరిగింది. ఇంతటితో నా కథ సమాప్తం. ఇందులో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం. అందరూ ఐకమత్యంతో గుడి గోపురాన్ని నిర్మించుకున్నారు. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, మీ అమూల్యమైన కమెంట్లు తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.